బెండకాయ పులుసు కోసం అండి బెండకాయలు అన్నమాట. లేత బెండకాయలు తీసుకొని కొంచెం ముదురుగుండా పర్వాలేదన్నమాట. ఇదిగో ఇలాగా ఒక అంగుళం అంగుళం అంత కాయలు ఇలా కట్ చేసుకుంటే పెద్దగా ఉంటేనే ముక్కలు బాగుంటాయండి. పెద్దగా కట్ చేసుకుంటేనే పులుసుకి బాగుంటాయి అన్నమాట. ఇలాగా తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ అంత ఉల్లిపాయ అండి, ఈ సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు నేను నానబెట్టుకున్నది, కొంచెం చింతపండు అనమాట. బెండకాయ పులుసు అండి, సింపుల్గా అయిపోయింది, టేస్ట్గా ఉంటుంది అనమాట. రైస్లోకి సూపర్గా ఉంటుంది. గిన్నె పెట్టేసుకున్నానండి. ఇలాంటి దాకా అయితేనే బాగుంటుంది అనమాట పులుసుకి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. పులుసు కదండి, కొంచెం తక్కువే పట్టుద్ది ఆయిల్. ఒక్క స్పూన్ వేసాను, పెద్ద స్పూన్ అంతా. తాలింపు గింజలు వేసుకుందాం. ఆయిల్ వేడైందండి, తాలింపు గింజలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర. ఆవాలు చిట్టుపట్టు అయిన తర్వాత వెల్లుల్లిపాయలు అనమాట దంచేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట పులుసు అనేది. ఎండుమిరపకాయలు వేసుకుందాం. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకుంటే వేగుతాయి అన్నమాట. కొంచెం సాల్ట్ వేసి వేయించుకుందాము. సాల్ట్ వేసుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. అంత ఎర్రగా వద్దండి, పులుసు కదా, కొంచెం సగం బడ వేగితేనే బాగుంటాయి ముక్కలు. ఉల్లిపాయలు చూడండి సగం బడ వేగినాయి అన్నమాట. ఎక్కువ వేయించుకోవద్దు పులుసుకి, కొంచెం ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ ఉంటేనే బాగుంటాయి మనకి. తర్వాత వెంటనే బెండకాయలు వేసుకుందాం. ఈ బెండకాయలకి ఆయిల్ ఉల్లిపాయలు అంతా పట్టిన దాకా చక్కగా ఇలా కలిపేసుకుంటే మూత పెట్టుకుంటేనండి, ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకోవాలి, ఒక్క రెండు నిమిషాలు చక్కగా మగ్గుతాయి. చూద్దామండి, బాగా మగ్గుతున్నాయి, బంక లేకుండా చక్కగా వేగుతాయి అన్నమాట. ఉప్పు వేసాను, పసుపు వేసాను కదా, చక్కగా మగ్గుతున్నాయండి. ఇంకొక రెండు నిమిషాలు ఇలా ఉంచుదాము. ఈలోపండి పచ్చిమిరపకాయలు, దోసకాయ, టమాటా వేసుకొని పచ్చడి చేసుకుంటే ఉంటుందండి, అసలు భలే ఉంటుంది అనమాట. ఈ దోసకాయ పచ్చడి తినక చాలా రోజులు అవుతుందండి, ఒక్కసారి చేసుకుందామని చెప్పేసి తీసాను. దీంట్లోకి గుజ్జు కోసం వంకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ దోసకాయ కూడా సన్న ముక్కలు కట్ చేసి దోసకాయ సన్న ముక్కలు పచ్చడి అండి, చాలా చాలా బాగుంటుంది. బాండి పెట్టాను, దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకుందాం, సరిపోయింది. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. దీంట్లో కాస్త ఆయిల్ వేసుకొని వేయించుకుందాం.
బెండకాయలు చూద్దామండి. చక్కగా మగ్గినాయి కదా, దగ్గరికి వచ్చినాయి. ఈ పులుసు అనేది దీంట్లో వేసుకుందాం. పులుపు ఎక్కువైనా బాగుండదు అనమాట, చూసి వేసుకోవాలి. ఎంతవరకు మనకు పులుసు పట్టిద్ది అన్నది చూసి వేసుకోవాలి. దానికి తగ్గట్టు కొంచెం వాటర్ వేసుకుందాం అండి. పులుసు కదా, కొంచెం పులుసు కింద ఉంటేనే బాగుంటుంది అన్నమాట. వాటర్ వేసాం కదా, దీనికి సరిపాను పచ్చిమిరపకాయలు వేసాం కదండి, దానికి సరిపాను కారం అనమాట చూసుకొని వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసాను. పులుసులో కారం తక్కువ ఉంటేనే బాగుంటుందండి, అంత ఎక్కువ ఉంటా కూడా బాగుండదు అనమాట. కొంచెం ఉడికించుకుందాం. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం అండి. కొంచెం పులుసు కింద ఉంటేనే బాగుంటుంది అన్నమాట. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుసు అన్నీ వేసుకున్నామండి. దగ్గరికి వచ్చిందాక కొంచెం మగ్గనిద్దాం కూర. బెండకాయ ముక్క ఉడకాలన్నమాట, పులుసులో ఉడికితే బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. పచ్చిమిరపకాయలు చక్కగా వేగినాయండి. ఈ టమాటా ముక్కలు వేసుకుందాం పచ్చడికి. వంకాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని చక్కగా కలుపుకుంటే బాగా మగ్గుతాయండి. మగ్గనిచ్చుకోవాలన్నమాట, మగ్గితే బాగుంటుంది. ఇది మగ్గే లోపండి దోసకాయ చెక్కు తీసుకుందాం. కట్ చేసానండి దోసకాయ ముక్కలు. చూసారా ఎలా ఉన్నాయో, సన్న ముక్కలండి. ఇలా సన్న సన్నగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. ఇది ఇలాగా ఈ టైప్లో కట్ చేసుకుంటే మనకి తినటానికి కూడా బాగుంటాయి. నేను గింజలతో సహా వేసానండి. మీలో గింజలతో సహా ఏ వేసి చట్నీ చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో చెప్పండి, నాకు కామెంట్ పెట్టండి. నాకైతే ఇలా ఇష్టం అన్నమాట. గింజలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి ఈ దోసకాయ పచ్చడికి. చూసారా, కొన్ని ముక్కలు తీసేసి ఇవి వేగుతున్నాయండి. పచ్చిమిరపకాయ టమాటాలలో వేసుకుందాం అన్నమాట. లైట్గా వేగుతాయి కదా ఇవి కూడాను. కొన్ని వేసుకుందాం, సగం దాంట్లోకి సగమేమో అలాగే వేసుకుంటే బాగుంటుంది. పల్లీలైనా వేసుకోవచ్చండి, మీకు గుజ్జు కావాలి ఎక్కువ పచ్చడి కావాలంటే కొన్ని పల్లీలు వేసుకోవచ్చు, బాగుంటుంది. పల్లీల కంటే కూడా ఈ ముక్కలు వేసుకుంటేనే బాగుంటుందండి. టేస్ట్ అనేది దోసకాయ పచ్చడికి అనేది టేస్ట్ బాగా తెలిసిద్ది అనమాట. పల్లీలు వేస్తే మళ్ళీ స్మెల్ అనేది మారిపోయిద్ది, అంత టేస్ట్ ఉండదు అనమాట. దోసకాయ పచ్చడికి ఇలాగే బాగుంటుంది. ఒక్క మంట చెక్క కొంచెం పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా వండనిద్దాము, దోసకాయలు కూడా మగ్గుతాయి అన్నమాట.
ఒక్క రెబ్బ చింతపండు వేసుకుందాం అండి. ఇది కూడా మగ్గించుకుందాం దీంతో పాటే. అలాగా కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయలండి. చూద్దామండి బెండకాయ పులుసు ఎక్కడ వరకు వచ్చిందో. ఆహా, చక్కగా బెండకాయ ముక్కలు ఉడికినాయి, ఉల్లిపాయ ముక్కలు ఉడికినాయి. ఎంత బాగుందో చూసారా. పులుసు కూడా ఉందన్నమాట. ఇలా పులుసు పులుసు కింద ఉంటేనే మనకి రైస్లో కలుపుకోవటానికి బాగుంటుందండి. ఆ తర్వాత బెండకాయ పులుసులో ఎప్పుడైనా బెల్లం వేసుకోవాలన్నమాట. నేనైతే బెల్లం వేస్తానండి, మాకు బెల్లం వేస్తేనే ఇష్టం అన్నమాట. తర్వాత కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది లాస్ట్లో. లేత బెండకాయలు కదండి, రెండు మంటలకే మగ్గిపోయింది అన్నమాట. చక్కగా ఉంది బెండకాయ పులుసు. అయిందండి. అదేనండి బెండకాయ పులుసు అయిపోయింది. మూత పెట్టేసుకొని చక్కగా గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఈలోపు దోసకాయ ముక్కలు, వంకాయ ముక్కలు ఇవన్నీ ఎక్కడి వరకు వచ్చేసినాయి, చక్కగా ఏగినాయండి. చల్లారినాక రోట్లో వేసుకొని నూరుకోవచ్చు, లేకుంటే మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకో మిక్సీలో వేసుకోవచ్చు అనమాట. కానీ దోసకాయ పచ్చడి రోట్లో నూరుకుంటేనే భలే ఉంటుందండి, బాగుంటుంది అన్నమాట. మిక్సీ కంటే రోట్లోనే బాగుంటుంది. రోళ్ళు లేని వాళ్ళు ఎట్లయినా ఇంకా మిక్సీ తప్పదు, మిక్సీలోకి వేసుకోవాల్సిందే. రోలు ఉండ ఒక్కోసారి టైం ఉండదండి, జాబులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, టైం ఉండదు. అలాంటి వాళ్ళు మిక్సీలో వేసుకున్నా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. మనం రోట్లో చేసుకుందాం, రోలు ఉంది కదా. చల్లారనిద్దామండి, గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. అయిపోయింది. చల్లారనిచ్చుకుంటే ఇటు పులుసు అయిపోయింది, ఇటు ముక్కలు వేయించుకోవటం అయిపోయింది. ఆరినాక రోట్లోకి తీసుకెళ్ళి పచ్చడి చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి వేసుకొని కలుపుకుంటే రెండు దోసకాయ సన్న ముక్కల పచ్చడి, బెండకాయ పులుసు అనమాట, రెండు రెడీ అవుతాయి. సూపర్ కూరలు అండి రెండు. బెండకాయ కూర వేరే గిన్నెలోకి తీసుకుందామండి. ఇలాగే తీసుకెళ్ళి టేబుల్ పైన పెట్టుకోలేం కదా మనం. అలాగా సూపర్గా ఉంటుందండి బెండకాయ పులుసు, చాలా బాగుంటుంది. ఎండాకాలం కదండి, కమ్మగా ఇట్లా పులుసు కూరలు తింటే కూడా అసలు అదిరిపోయిద్ది అనమాట టేస్ట్ అనేది. మా అమ్మ చేసిద్దండి పులుసు, బాగుంటుంది. మాకు పొలాల్లోకి కూలోళ్ళు వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి వంకాయ పులుసు, బెండకాయ పులుసు, సొరకాయ పులుసు, ఆలుగ అది చిలకడ దుంపల పులుసు, ఇలా పులుసు ఒకటి పెట్టేసేసి పచ్చడి ఒకటి చేసిద్ది, ఫ్రై ఒకటి చేసిద్ది. ఇలా అన్నం పెడతారు కదండి కూలోళ్ళకి, మన చేలల్లో పని చేయటానికి వచ్చిన వాళ్ళకి కంపల్సరీగా మా సైడు రైస్ పెడతారు, అన్నం పెడతారనమాట. ఇలా చేస్తుందండి మా అమ్మ, చాలా చాలా బాగుంటుంది. కందగడ్డ పులుసు ఇలా పులుసు కూరలు చేస్తుంది అనమాట. బెండకాయ పులుసు అయిందండి, చాలా బాగుంది. సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ కూడా అదిరిపోయిద్ది అనమాట రైస్లోకి. సరేనా, అంతలోకే వెళ్ళి పచ్చడి చేసుకొచ్చుకుందాం అండి.
రోలు శుభ్రంగా తుడిచేసుకొని ఈ ముక్కలన్నీ వేసుకుందాం అండి. దీంట్లో కొంచెం చింతపండు వేసాను. చింతపండు తర్వాత ఈ ముక్కలన్నీ వేసేసుకొని చక్కగా కొంచెం సాల్ట్ వేసేసుకొని నూరుకుందాం. భలే బాగుంటుందండి పచ్చడి. ఇలా బాగా సగం బడ నలిగిన తర్వాత జీలకర్రను ఇది వేసుకుందాం. జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసుకుందాం. కరివేపాకు కూడా ఇప్పుడు వేసుకుంటే బాగుంటుందండి. చక్కగా నలిగిద్ది అనమాట. కరివేపాకు కూడా మంచి స్మెల్ వచ్చిద్ది నలిగి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు కూడా వేసుకుందాం. చూడండి, దోసకాయ ముక్కలు పచ్చి ముక్కలు అనమాట. ఇందాక కొన్ని ఏమో ఉడకబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడేమో పచ్చి ముక్కలు అనమాట సగం. బాగుంటుంది పచ్చడి. కచ్చా పచ్చా నూరుకోవాలండి, మరీ మెత్తగా నూరుకోవద్దు. కమ్మని వాసన వస్తుంది, భలే ఉంది అసలు పచ్చడి. ఉప్పు సరిపోలేదండి, కొంచెం వేసుకుందాం. పట్టు దుప్పు కమ్మగుందండి పచ్చడి. టేస్ట్ చూసాను, చాలా బాగుంది. అయిందండి పచ్చడి. తీసుకుందాం, వేరే బౌల్లో తీసుకుందాం.
తీసేసుకుందాం, వేరే గిన్నెలోకి తీసుకుందాం అండి. పచ్చడి కమ్మగా ఉంది, బాగుంది. పులుపు సాల్ట్ అన్నీ సరిపోయినాయి. ఇలా మరొకసారి అంతా కలిపేసేసుకొని ఎట్లయినా రోటి పచ్చడి రోటి పచ్చడి కదండి. చూడండి ఎలా ఉందో పచ్చడి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి వంకాయ పచ్చి ముక్క దోసకాయ పచ్చడి ముక్క పచ్చి ముక్కల పచ్చడి ఒక్కసారి ట్రై చేయండి. వెంటనే రోలు కడిగేసుకోవాలన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, అదిరిపోద్ది అనమాట. ఇది కూడా చూడండి, అక్కడక్కడ ఇలా పచ్చి ముక్కలు బాగుంటాయి అన్నమాట. మనం తింటుంటే అన్నంలోకి ఇలా ముక్కలు వస్తాయి అన్నమాట మనకి. బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది.
ఇది కొంచెం తాలింపు పెట్టుకుంటే బాగుంటుందండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట పచ్చడి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని చాలా రోజులు అవుతుందండి ఈ దోసకాయ పచ్చడి తినక. అసలు మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నుంచి వాటర్ వస్తున్నాయి అన్నమాట. ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. తాలింపు గింజలు వేగిన తర్వాత కొంచెంగా కరివేపాకు వేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. వెంటనే ఈ పచ్చట్లోకి వేసుకుందాం తాలింపు అంతా ఇలాగా.
చూడండి, దోసకాయ పచ్చడి, పచ్చి ముక్కల పచ్చడి రెడీ. చాలా చాలా బాగుంటుంది. బా ఒక్కసారి ట్రై చేసి చూడండి నా కోసం, సరేనా? భలే ఉంటుందండి పచ్చడి. ఏమి ఏమి పచ్చడి అనమాట. రెడీ అయింది దోసకాయ సన్న ముక్కల పచ్చడి అనమాట. బాగుంది కదండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది. సరేనా? అయిపోయిందండి పచ్చడి అయింది, బెండకాయ పులుసు అయిపోయింది. మా వారు వచ్చారు, అన్నం వడ్డిస్తానండి. వేడివేడిగా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈలోపు మా ఈయన వచ్చారండి, మా ఆయన వచ్చారనమాట. మామిడి పండ్లు తీసుకొచ్చారు, రసాలు అంటండి. బాగున్నాయి కాయలు, కానీ బండి మీద పెట్టుకొని రావటం కదా, రెండు కాయలు అనమాట పాడైపోయినాయి. నీట్గా కడిగి రెండు మూడు సార్లు కడగాలండి. మందేసి పండిస్తారు కదా, మే నెలలో తింటే బాగుంటాయండి. ఇప్పుడు తింటే చప్పగా ఉన్నాయి అన్నమాట కొంచెం. రసాలు అన్నమాట, రసాలు తీసుకొచ్చారు. వంద రూపాయలు అంటండి కిలో. బాగుండయి కదా. శుభ్రం కడిగేసి అక్కడ పెట్టేశారనమాట. నీట్గా ఉన్నాయి కానీ అంత టేస్ట్ లేవండి, చప్పగా ఉన్నాయి. రసాలు అని తీసుకొచ్చారు కానీ లోపల పీస్ లేదు. రసాలు అంటే చిన్న కాయలండి, చిన్న చిన్న కాయలు, చక్కగా పీస్ ఉంటుంది లోపల, మంచి రసం వచ్చిద్ది, స్వీట్గా ఉంటాయి అన్నమాట. పుల్ల పుల్లగా తియ్యగా బాగుంటాయి అవి. ఇటు ఏం లోపల కండ ఉంది కానీ ఎల్లోలాగా ఆరెంజ్ కలర్లో ఉంది కండ, కానీ అంతగానో అంత బాగలేవండి, తీపి లేవు అన్నమాట, చప్పగా ఉన్నాయి. ఏదైనా మనకి నాటుకాయ నాటుకాయనండి. రసాలు చాలా బాగుంటాయి అసలు తింటే. ఓ రెండు మూడు తినొచ్చు అనమాట, కడుపు నిండా బాగుంటాయి కదా. కానీ ఇది బాగలేవండి అసలు. మరి ఏం రసాలు అంటారు ఏమో తెలియదు కానీ నాకు, మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ పెట్టండి వీటి పేరేంటో. లోపల కండ బాగుంది కానీ టేస్ట్ లేవన్నమాట. లోపలంతా ఆరెంజ్ కలర్లో ఉంది గుజ్జు అంతా, రసం కూడా రావట్లేదు, గుజ్జే కండే ఉందన్నమాట లోపల. రసాలని అమ్ముతున్నారంట, కిలో వంద రూపాయలు అంటండి. ఎనిమిది కాయలు వచ్చినాయి అన్నమాట, ఎనిమిది పండ్లు వచ్చినాయి. అయినా చప్పగా ఉన్నాయండి. మీరు తీసుకొచ్చుకుంటే కనుక చిన్నగా ఉంటాయండి, చిన్న చిన్నగా చక్కగా ఉంటాయి. అలాంటివి తీసుకొచ్చుకోండి, రసం బాగుంటుంది అన్నమాట. అలాంటివి తెచ్చుకుంటే తిన్నా అందంగానే ఎంత స్వీట్ లేవండి. మామూలు బంగినపల్లి మామిడి పండ్లు కూడా వస్తున్నాయి కదా. పచ్చడి చూపించుతారండి ఎలా ఉందో. పచ్చడి రెడీ అయింది కదండి. పచ్చడి రెడీ అయితే మనం అస్సలు ఊరుకుంటాం కదా, అసలు ఊరుకోలేం కదా. కొంచెం రైస్ పెట్టేసుకొని రైస్లోకి కొంచెం అంత నెయ్యి వడ్డించుకొని ఆ తర్వాత ఈ పచ్చడి అన్నమాట ఇలా ఇలా కలుపుకొని చక్కగా ఇలా వడ్డించుకుంటే ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క దోసకాయ ముక్క అన్నమాట అలా తగులుతూ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి అసలు.
అమృతం అన్నమాట. అమృతం కూడా సరిపోద్ది ఇంట్లోకి, అంత బాగుంటుందండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది అన్నమాట. పిల్లలకి పెట్టొచ్చు, అంత కారం కూడా ఉండదు కదండి, పిల్లలకి పెట్టొచ్చు, మనం తినొచ్చు. టిఫిన్లోకి అంతగా బాగోదు కానీ అసలు రైస్లోకి చాలా బాగుంటుందండి, సూపర్ అన్నమాట. చూశారు కదా, ముద్దలోకి కూడా చక్కగా మొక్కొచ్చింది. ఇదిగో ఇలా ముద్ద ముద్దకు ఒక మొక్క తీసుకొని ఇలా పెట్టుకొని తింటా ఉంటే అసలు భలే బాగుంటుందండి, భలే బాగుంటుంది అన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి నా కోసం, చాలా బాగుంటుందండి. తిని చూసి ఎలా ఉందో చెప్పండి. అవునక్క చాలా బాగుంది అని అనుకుంటారు మీరే. మా తెనాలి గుంటూరు సైడ్ ఇలాగే చేసుకుంటారండి దోసకాయ పచ్చడి. సరేనా? ఓకేనండి, ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. పక్కనున్న బెల్ గంట కొట్టండి. బెల్ గంట అది టచ్ చేయగానే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఓకేనా? ఉంటాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.